సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ప్రిపేర్ అవుతున్నప్పుడు దేవుడు ఒక చక్కటి అంశాన్ని నాకు చూపించేది ఏంటంటే, ప్రార్ధించే స్త్రీలు ఈరోజు చాలా తక్కువగా ఉంది, కొదవగా ఉన్నారు చాలామంది ప్రార్ధించే స్త్రీలు. మన సంఘంలో చూస్తే చాలామంది ప్రార్థన ప్రార్ధించే స్త్రీలు ఇక్కడ ఉన్నారు. నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే చాలామంది స్త్రీలు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు తెలుసా? ప్రతిరోజు వచ్చి ప్రార్థన చేస్తున్నారు, దేవుని సన్నిధిలో గడుపుతున్నారు, దేవుని యొక్క సన్నిధిని పొందుకుంటున్నారు, దేవుని విజ్ఞాపన చేస్తున్నారు, దేవుని మహిమపరుస్తున్నారు. అదంతా మామూలు స్థితి కాదు. అందరూ ప్రార్థించడము, అందరూ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించడం అంటే అంత మామూలు ఇది కాదు. అది చాలామంది చేయలేరు. కానీ మన సంఘంలో దేవుడు ఎలాంటి కృపనిచ్చాడంటే చాలామంది ప్రార్థన పరులు, యాజకులు, యాజకత్వం చేసేవారు. అలలు యాజకులు అంటే దేవుని సన్నిధిలో వారు ఏం చేసే విజ్ఞాపన చేసేవారు, యాజకత్వం చేసేవారిని యాజకులు అంటారు. నిజంగా అలాంటి చాలామంది వ్యక్తులు, పురుషులు కానీ స్త్రీలు కానీ చాలామంది బిడ్డలు ప్రతిరోజు వస్తున్నారు. గంటలు గంటలు దేవుని ప్రేయర్ టవర్లో ఏం చేస్తూ ప్రార్థన ప్రార్థన చేస్తూ సమయాన్ని గడుపుతూ వెళ్తున్నారు. ప్రియదేని బిడ్డ, దేవుడు మనకు చక్కటి ప్రార్థనా గోపురాన్ని ఇచ్చాడు. నిజంగా చక్కటి ప్రార్థన గోపురం చాలామందికి లేదు ప్రియది, అలాంటి ప్లేస్ లేదు, ప్రార్థన చేసుకోవడానికి తగిన స్థలము లేక ఈరోజు చాలామంది. కానీ దేవుడు ఎలాంటి కృపను ఇచ్చాడంటే మనకు గొప్ప మందిరాన్ని ఇచ్చాడు, అలాగే ఏం ఇచ్చాడు, ప్రేయర్ టవర్ని కూడా ఇచ్చాడు. ఆ దాన్ని బట్టి ఎంతో సంతోషించాలి. నేను ఇంట్లో ఎవరిని ఇంట్లో ఇంట్లో నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, ఇంట్లో చాలామంది కుటుంబ సభ్యులు ఉంటారు కాబట్టి నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, ఆ సమయం నాకు దొరకట్లేదు అనుకుంటున్నారేమో. నిజంగా ప్రభు ఈ మందిర ఎప్పుడైతే మందిరానికి వచ్చి ఆ ప్రేయర్లో ప్రార్థన చేస్తామో నిజంగా దేవుడు అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ వస్తున్నాడు. ప్రియులు, ఇంతవరకు అద్భుతమైన కార్యాలు. ఈరోజు మన సంఘం ఇంత అభివృద్ధి కావడానికి కారణం ఏంటో తెలుసా? అనేక మంది ప్రార్థనా పరులు ప్రార్థిస్తున్నారు కాబట్టి, అనేక మంది విజ్ఞాపన చే వ్యక్తులు, విజ్ఞాపనకర్తలు విజ్ఞాపన చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంత గొప్పగా మన సేవను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అనేక మంది జీవితాలు కట్టబడుతున్నాయి, అనేక మంది జీవితాలు మార్చబడుతున్నాయి, అనేక మంది ఆ రోగంతో ఉన్న వారు బాగవుతుంది. దానికి కారణం ఏంటో తెలుసా? అనేక మంది ప్రార్థన పరులు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి. మీరు చేస్తున్న ప్రార్థనలు బట్టి దేవుడు ఎంతో గొప్ప కార్యాలు సంఘంలో దేవుడు మనకు జరిగిస్తున్నారు. క్షేమాభివృద్ధిని, సంఘాన్ని, సంఘం యొక్క క్షేమాభివృద్ధి జరుగుతుంది ప్రియదేని బిడ్డ.
హల్లెలూయా. మనం సంఘంగా సమాజంగా ప్రార్థించకపోతే మన క్షేమాభివృద్ధి ఉండదు. ఈరోజు క్షేమాభివృద్ధి ఎందుకు దేవుడు దయచేస్తుంది తెలుసా? మనమందరము ఏక మనసుతో, ఏక ఆత్మతో, ఏక హృదయంతో ప్రార్థన చేస్తున్నాం కాబట్టే దేవుడు సంఘ క్షేమాభివృద్ధిని, సంఘంలో క్షేమ అభివృద్ధి, ఏ సంఘం అయితే అభివృద్ధి పొందుతుందో, క్షేమాభివృద్ధి కలుగుతుందో ఆ సంఘంలో ప్రార్థనా పరులు ఉన్నారు కాబట్టే ఆ సంఘము క్షేమాభివృద్ధి చేత నింపబడుతుంది. ప్రియదేని బిడ్డ, ఈరోజు చాలామంది సంఘాలు, చాలా సంఘాలు ఇలాంటిది లేదు, ప్రార్థన చేసే వాళ్ళు లేరు, కొదువుగా ఉన్నారు. వారానికి రెండుసార్లు వచ్చి వాక్యం చెప్పి వాక్యం వినేసి వెళ్ళిపోతారు, అంతేగాని ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో గడపరు. సాయంకాలం పూట్లా లేకపోతే కదా వారికి తగిన టైంలో వచ్చి ఒక ఒక వన్ అవర్ అంతే, వన్ అవర్ టూ అవర్స్ గడిపి వెళ్ళిపోతుంటారు. కానీ నిజంగా దేవుడు ఎలాంటి కృపనిచ్చాడంటే నిజంగా ప్రతి బుధవారం కదా, ప్రతి శుక్రవారం దేవుని, ప్రతి ఆదివారం రెండు ఆరాధనలు, నిజంగా యవనస్తులు ప్రార్థన, ఇవన్నీ కూడా దేవుడు అంటే సంఘంలో దేవుని మందిరంలో గడిపే సమయాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ వస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, అందుని బట్టి మనం ఎంతగానో స్తుతించాలి. ఈరోజు అందుకే ప్రార్థించే స్త్రీలు, a a prayerful women is a powerful women అని ఒక వ్యక్తి అన్నాడు. A prayerful women is a powerful women అంట. ప్రార్థించే స్త్రీ ఎలాంటి తెలుసా? శక్తి గల స్త్రీ అంట. లే కీర్తనలో మనం చూసినట్లయితే నిజంగా స్త్రీలు ప్రార్ సువార్త ప్రకటించే స్త్రీలు ఎవరైతే ప్రార్థిస్తారో వారు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా సువార్తను కూడా ప్రకటిస్తారు. ఎవరైతే దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో మనవి మనవులు చేస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో గడుపుతారో వారు ఖచ్చితంగా సువార్త ప్రకటించే స్త్రీలు. అందుకే కీర్తనలో మనం చూస్తే, లేఖనాల్లో చూస్తే సువార్త ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యముల వంటి వారు అని సెలవిస్తారు. నిజంగా నువ్వు ప్రార్థించకపోతే సువార్త ప్రకటించలేవు. నువ్వు ప్రార్థించకపోతే, దేవుని సన్నిధిలో గడపకపోతే ఇతరులకు, అన్య జనులకు నువ్వు సువార్త ప్రకటించలేవు, అన్య జనులకు దేవుని మాటలు బోధించలేవు. అది ఇంపాసిబుల్, అది అసాధ్యమైనది. ప్రియదేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, a prayerful woman is a powerful woman. ప్రార్థించే స్త్రీ ఎలాంటి తెలుసా? శక్తి గలది. ఆమె ఏదైనా చేయగలదు, ఆమె ద్వారా ఏదైనా, ఆమె ఏమైనా చేయగలదు. అలాంటి గొప్ప శక్తి ప్రభు మీ అందరి జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు ఇవ్వబో ఇవ్వనుగాక. హల్లెలూయా. మనం చూసుకుందాం, ఈ ప్రార్థించే స్త్రీలకున్న గుణాలు ఏంటో కొన్ని చూసుకుందాం, దయచేసి చూద్దాం. నిజంగా ప్రభు ఈరోజు మాట్లాడు, మొట్టమొదటిగా ప్రార్థించే, నేను ఎక్కువ రెఫరెన్స్ చెప్పట్లేదు ఈరోజు, నేను మీరు వింటూ ఉన్నారు, దయచేసి జాగ్రత్తగా వినండి. ప్రార్థించే స్త్రీలకు ఉన్న గుణాలు ఏంటో మనం కొన్ని చూసుకుందాం. మొట్టమొదటిగా ఫెయిత్ఫుల్నెస్. మొట్టమొదటిగా ఈ ప్రార్థించే స్త్రీకి, స్త్రీ ఎలాంటిది తెలుసా? నమ్మకత్వంతో ఉంటుంది, విశ్వాసంతో ఉంటుంది, ఫెయిత్ఫుల్, చాలా నమ్మకం. ప్రార్థించే వారికి ఎలాంటి గుణం ఉంటుందంటే నమ్మకం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నమ్మకమైన వానికి మెండైన దీవెనలని సామెతలో ఉంది కదా. నమ్మకమైన వానికి ఏంటంట? మెండైన దీవెనలు. ఎప్పుడైతే ప్రార్థించే స్త్రీ నమ్మకంతో అడుగు వేస్తుందో దేవుడు ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయడు. ఆ నమ్మకాన్ని దేవుడు ఏం చేస్తాడంట?
నానాటికి అభివృద్ధి చేస్తాడు. ఆ విశ్వాసాన్ని నానాటికి దేవుడు అభివృద్ధి చేస్తాడు. నువ్వు నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థిస్తున్న నీ ప్రార్థనను దేవుడు వింటాడు. జాగ్రత్త ప్రియదేని బిడ్డ, జాగ్రత్తగా వినండి. నువ్వు చేస్తున్న ప్రార్థన, నువ్వు నమ్మకంతో విశ్వాసంతో ఏ విషయం గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏ ఏ విషయం గురించి విజ్ఞాపన చేస్తున్నావో దేవుడు ఖచ్చితంగా ఆ విశ్వాస ఆ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబు ఇవ్వబోతున్నాడు. కాబట్టి మొట్టమొదటి గుణం ఏంటో తెలుసా? ఫెయిత్ఫుల్, నమ్మకత్వం. ప్రార్థించే వారికి ఉండవలసిన ప్రాముఖ్యమైన గుణం ఏంటంటే నమ్మకత్వము. ఈరోజు చాలామంది కొదువుగా ఉంది ప్రియదేని బిడ్డ, నమ్మకత్వము చాలా కొదువుగా ఉంది. దేవుడు ఇస్తాడో లేదో, నేను ప్రార్థన చేస్తున్నాను కాబట్టి అది జవాబు వస్తుందో లేదో, దేవుని దగ్గరకు పెడుతున్నాను, దేవుడు ఇస్తాడో లేదో, దేవుని దగ్గర జవాబు వస్తుందో లేదో అని చాలామంది అవిశ్వాసంతో ఉన్నారు ప్రియదేని బిడ్డ. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఒకటి.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క
విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్న ఒకటుకు రుజువునై ఉన్నది.
నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునైయున్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి.
దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. చదవండి. ఆ ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైవనియు మైనవనియు అందుని బట్టి దృశ్యమైనది కనబడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైన ఉన్న ఒకటి రుజువునై ఉన్నది. హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవ స్త్రీలకు, ప్రార్థించే స్త్రీలకు ఉండవలసిన గుణం ఏంటంటే నమ్మకము, విశ్వాసము. హల్లెలూయా. లేనిది ఉన్నదని నమ్మటమే విశ్వాసం. హల్లెలూయా. ప్రియ సంగమ, ప్రభు మాట్లాడుతున్నాడు. మనం ఎన్నో విషయాల గురించి ప్రార్థన చేస్తాం. ఒక రోగం కోసం ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ మనకు రోగం వస్తే దేవుని సన్నిధిలో ఏం చేయాలి సార్? విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించాలి. దేవా, నేను ప్రార్థన చేస్తున్నాను, నా రోగం పోతుందో పోదు అన్న విశ్వ అవిశ్వాసంతో ఉండడానికి వీల్లేదు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు చాలామంది ప్రార్థనా పరులు ఎట్లున్నారో తెలుసా? నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన వింటే వింటాడో లేదో దేవుడు, ఆ ప్రార్థన నేను చేస్తున్నాను, దేవుని దగ్గర నుంచి సమాధానం వస్తుందో లేదో, నేను ప్రార్థన చేస్తున్నా దేవుని దగ్గర నుంచి జవాబు వస్తుందో లేదో అవిశ్వాసంతో ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తున్నారు ప్రియులు. అందుకే కొన్నిసార్లు ఆ ప్రార్థనకు జవాబు రావట్లేదు, ఆ ప్రార్థనకు ఏం రావడం జవాబు రావడం లేదు. నిజంగా ప్రియదేని బిడ్డ, దేని విషయమైనా సరే, నిజంగా చెప్తున్నాను, పరిశుద్ధాత్మతో మాట్లాడుతున్నాడు, దేని విషయం గురించి దేని విషయమైనా సరే, ఏ విషయమైనా సరే నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాన్ని ప్రభు మనందరి జీవితంలో దేవుడు చేయబోతున్నాడు, చేస్తాడంతే.
విశ్వాసంతో అడుగు పెడితే చాలు దేవుడు గొప్ప కార్యం. అందుకే అబ్రహాంని ఏమని పిలిచాడో తెలుసా? విశ్వాసాలకు తండ్రి అని పిలిచాడు. విశ్వాసం అచంచలమైన, మామూలు విశ్వాసం కాదు ప్రియదేని బిడ్డ, అచంచలమైన విశ్వాసంతో అబ్రహాం జీవించాడు. అచంచలమైన విశ్వాసం, అద్భుతమైన విశ్వాసం చేత ఆయన ఉన్నాడు కాబట్టి దేవుడు అతన్ని ఏం చేశాడు తెలుసా? విశ్వాసాలకు తండ్రిగా పిలిచాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రార్థనా పరులుగా, ప్రార్థించే స్త్రీగా మనం కూడా, ప్రార్థించే స్త్రీలుగా మనకు కూడా ఎట్లా తెలుసా? విశ్వాసము ఉండాలి, నమ్మకత్వం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఎవరి మీద? మనుషుల మీద కాదు. నమ్మకం ఉంది, చాలామంది మనుషుల మీద ఎక్కువ డిపెండ్ అవుతుంటారు కదా, మన తల్లిదండ్రుల మీద ఎక్కువ డిపెండ్ అవుతుంటాం. ఎన్నోసార్లు కొన్ని పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఆ పరిస్థితులు వచ్చినప్పుడు మనము ఆ పరిస్థితులు భరించలేనప్పుడు మనం ఇతరుల మీద డిపెండ్ అవుతూ ఉంటాం, ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటాం. ఓ వాళ్ళ దగ్గరకు వెళ్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, అక్కడికి వెళ్తే నాకున్న బాధ తొలగిపోతుంది, నాకున్న సమస్యలు తొలగిపోతుందని ఇతరుల మీద ఆధారపడుతూ డిపెండ్ అవుతుంటాం. అయితే ప్రభు అంటున్నాడు, ఇతరుల మీద ఆధార మనుషుల మీద ఆధారపడితే మనం ఏమీ సాధించలేము. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనును, హల్లెలూయా, ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను అన్నాడు. ఆయన ఆనుకుంటే మనకేమొస్తుంది తెలుసు? శాంతి, సమాధానం, నెమ్మది. మనుషుల దగ్గరకు వెళ్తే, మనుషుల దగ్గరకు వెళ్ళి సాయం కొరకు వెళ్తే వారు అంటుంటారు, అమ్మో ఇంత పెద్ద సమస్య నీకు వచ్చింది, ఇంత పెద్ద రోగం వచ్చింది, కాబట్టి రోగం పోతుందో లేదో, లేకపోతే సమస్య నుంచి బయటకు వస్తావో లేదో అని ఇంకా నిరుత్సాహం, ఇంకా డిస్కరేజ్, ఇంకా కృంగుదల, ఇంకా బాధ, ఇంకా అనేకమైన మాటల చేత ఏం చేస్తూ మనల్ని ఒప్పిస్తూ ఉంటారు, ఇంకా బాధ పెడుతూ ఉంటారు. ఇంకా పరిస్థితి ఎట్లా అయిపోతుందో తెలుసా? ఇంక నేను ఇంకెందుకు బ్రతకాలి, నేను ఎందుకు బ్రతకాలి, చనిపోతే సరిపోతుంది కదా, ఈ లోకం విడిస్తే ఇవన్నీ సమస్యలన్నీ కూడా వెళ్ళిపోతాయి కదా, ఈ లోకం విడిచి వెళ్ళిపోతే నాకున్న బాధలు, నా మనసులో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి కదా అని చాలామంది ఆత్మహత్యలు చేసుకునే వారు ఉన్నారు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా చెప్తున్నా, ఎవరితో సాతాను వాడు ఎట్లున్నారో తెలుసు? ఎవరిని మృంగుదాము అనేవాడు గర్జించు సింహం వలె వాడు పన్నాంగాలు పన్నుతున్నాడు. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు సాతాను ప్రభావం ఎక్కువగా ఉన్నారు ప్రియదేని బిడ్డ. సాతాను ప్రభావం ఎక్కువగా వారు మనందరి మీద దాడి చేస్తున్నాడు. ఒక అమ్మాయి సండే స్కూల్ పాప సండే స్కూల్ వెళ్ళి బాగా వాక్యాలు విని రక్షించబడింది. చిన్నప్పుడే చిన్న సండే స్కూల్ రక్షించబడింది. రక్షించబడిన తర్వాత రోజు ప్రార్థన చేస్తుంది కదా, రోజు ప్రార్థన చేసుకు వాక్యం చదువుతుంది, బాగా దేవుని కొరకు నిలబడుతుంది, దేవుని సన్నిధిలో ఎక్కువసేపు గడుపుతుంది, పెద్దల మాట వింటు, తల్లిదండ్రుల మాట వింటుంది, అన్ని చేస్తుంది, బాగానే ఉంది. చూడండి, సాతానుడు ఆ చిన్న పిల్ల మీద దాడి చేస్తున్నాడు. జాగ్రత్తగా వినండి, సాతానుడు ఆ చిన్న పిల్ల మీద దాడి చేస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఒక స్వరం వినపడుతుంది ఆ అమ్మాయి మీద. ఇప్పుడేమో బాగానే ఉన్నావు, రక్షణ పొంది ఉన్నావు, బైబిల్ చదువుతున్నావు, బాగా వాక్యం చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, మీ మమ్మీ డాడీ మాటలు వింటున్నావు, పెద్దల మాట వింటున్నావు, అబద్ధాలు ఆడట్లేదు, టీచర్ మాట వింటున్నావు, చీటీ కొట్టడం లేదు, ఇవన్నీ చేయడం లేదు, బాగానే ఉన్నావు. రేపు చూడు, రేపు అయిపోతుంది, నీకున్నవన్నీ కూడా పోయి మామూలు యథావిధంగా నీ తల్లిదండ్రుల తల్లిదండ్రులు లోబడవు, టీచర్ మాట వినవు, పెద్దల మాటలు వినవు, నువ్వు ఇంకా ఇంకా దేవునికి విరోధంగా చేస్తావు, ఇంకా నువ్వు మామూలుగా అయిపోతావు. ఈ రెండు రోజులు నువ్వు బాగా ఉండేది, తర్వాత నీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. ఒక స్వరం వినబడుతుంది ఆ అమ్మాయికి. ఒక స్వరం వినబడుతుంటే చూడండి, చిన్న పాప రక్షణ పొందింది సండే స్కూల్లో, దేవునికి నిలబడాలని ఆశిస్తున్న ఆమె చెవిలో ఒక జోరీగలాగా సాతానుడు ఏం చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు బాగానే ఉన్నావు, రేపు బాగానే ఉంటావు, ఇంకొద్ది రోజుల తర్వాత నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎట్లనే ఇట్లనే ఉంటావా, నువ్వు చనిపోయేంత వరకు ఇంకా నీ జీవితం చాలా ఉంది, ఇంకా నీ జీవితం చాలా ఉంది, చాలా సంవత్సరాలు ఇంకా పెద్ద కావాలి, ఇది కావాలి, ఇంకా ఒక ఇంకా చాలా ఉంది, దేవుడు ఎప్పుడు వస్తాడో, నువ్వు వచ్చేంత వరకు అట్లనే ఉంటావా, దేవుడు వచ్చేంత వరకు రక్షణలో కొనసాగుతావా అని ఆ సాతానుడు ఏం చేస్తాడు తెలుసా, చెవి దగ్గర వచ్చి మాట్లాడుతున్నాడు స్వరంతో. మాట్లాడుతుంటే అమ్మాయి అప్పుడు ఆలోచన వచ్చింది, అవునే కదా, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, ఇంకా నేను పెద్దవ్వాలి, ఒక మంచి స్థితిలోకి వెళ్ళాలి, ఉద్యోగం చేయాలి, పెళ్లి చేసుకోవాలి, ఇంకా నా జీవితం చాలా ఉంది, బట్ అప్పటి వరకు నేను రక్షణలోనే ఉంటానా, అప్పట్లోనే అప్పటి వరకు నేను ఈ విధంగా ఉంటానా, అప్పటి వరకు నేను రక్షణ కాపాడుకుంటానా అనే ఒక ఆలోచన కలిగింది ప్రియదేని బిడ్డ. ఇదన్నీ ఆలోచనలన్నీ కూడా ఎవరు తీసుకొస్తారో తెలుసా? సాతానుడు తీసుకొస్తాడు, అపవాది తీసుకొస్తాడు. అందుకే అపవాదిని మనం ఏం చేయాలంట, ఎదిరించాలి. అపవాదికి చోటు ఇవ్వద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కొంచెం చోటు ఇచ్చామనుకో అపవాది మన మీద దాడి చేస్తాడు. ఈరోజు నాకు బాగాలేదు, ఏం పోదాం, ఈరోజు అంతగా నాకు ఆరోగ్యం బాగాలేదు, ఏం పోవాలి స్త్రీల మీటింగ్, శుక్రవారం పోదాం, ఆదివారం పోదాం, యూత్ మీటింగ్ పోదాం అనుకుంటూ చాలామంది ఉన్నారేమో. నిజంగా అపవాదికి నువ్వు చోటిస్తే వాడి జీవితాన్ని నాశనం చేస్తాడు, జాగ్రత్త. ఆ పిల్ల, చిన్న పిల్ల, సండే స్కూల్ పాప చెవిలో అపవాది ఏం చేస్తాడు, ఒక స్వరం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎప్పుడు బాగానే ఉన్నావు, ఒక సంవత్సరం తర్వాత నీ పరిస్థితి ఏంటని మాట్లాడుతుంటే ఆ పాపకు ఒక ఆలోచన వచ్చింది, నేను బ్రతికి ఏం ప్రయోజనం, ఒకవేళ నేను బ్రతికితే ఇంకా అనేకమైన లోక సంబంధమైన ఆలోచన, లోక విచారాలు నన్ను వెంటాడుతూ ఉంటాయి, కానీ నేను బ్రతకడానికి వీల్లేదు, చనిపోతే ఇప్పుడే నా జీవితం అయిపోతుంది, నేను యేసయ్య దగ్గరికి వెళ్తాను, ఇంకా ఏ పాపం చేయలేను, బ్రతికుంటే నేను పాపం చేయొచ్చేమో, లోకంలో ఉన్నాను కాబట్టి అనేకమైన ఆలోచనలు నన్ను చెడగొడతాయి, లోకంలో ఉన్నాను కాబట్టి అనేకమైన అపవాది నా మీద దాడి చేస్తాడు, కాబట్టి నేను బ్రతికు ఉంటే ఇవన్నీ ఇవన్నీ జరుగుతాయి, కాబట్టి నేను చనిపోతే ఇవన్నీ జరగవు కదా. చూడు ఎంత దుష్టుడు అపవాది ఎలాంటి ఆలోచన తీసుకొస్తాడో, జాగ్రత్త.
ఈరోజు ప్రియ సంగమా, ఆ చిన్న పిల్లల్ని కూడా వదలలేదు సాతాను అపవాది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ఆ స్వరాన్ని వింటుందో ఆ అమ్మాయిని తెలుసా, ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ప్రియ దేవుని బిడ్డ, నేను ఇంక బ్రతికి ఉంటే ఇంకా పాపం చేస్తానేమో. చూడండి ఎన్ని ఎంత భయంకరమైన ఆలోచన అపవాది సాతాను వాడు తీసుకొస్తున్నాడు. ఎవరిని వదలడు, జాగ్రత్త. కానీ కొంచెం చోటిస్తే వాడంతా కూడా ఏం చేస్తాడంతా నాశనం చేసి పడేస్తాడు. ఆ పాప అమ్మాయి ఏం చేసింది, బ్రతుకుంటే అవును కదా, ఇప్పటి వరకు బాగానే ఉన్నాను, ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, నా తల్లిదండ్రులు లోబడి ఉన్నాను, నా పెద్దలకు నేను విధేయత కలిగి ఉన్నాను, మా టీచర్స్ మంచిగా ఉన్నారు, అందరికీ మంచి పేరుని తెచ్చుకున్నాను, బ్రతికి ఉంటే ఇంకా ఏం చేస్తాను, కాబట్టి నేను చనిపోతే దేవుని దగ్గరికి వెళ్తాను, ఇంకా ఏ పాపం చేయలేను కదా అని ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఆ అమ్మాయి ఎక్కడ వెళ్ళి ఉంటుందండి? నరకానికి. ఆత్మహత్య మహాపాపం అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే నిజంగా ఈరోజు ప్రియదేని బిడ్డ ఎవరు ఇలాంటి మనసు కలిగి ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఈ నిజానికి చాలామంది మనసు ఇలాంటి మనసు కలిగి నేను చనిపోతే అయిపోయింది, ఈ సమస్యలన్నీ పోతాయి, నేను చనిపో ఆత్మహత్య చేసుకుని చని ఈ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతే ఇంకా నాకు ఏ సమస్యలు రావు కదా, ఏ అపవాది నా మీద దాడి చేయి, ఎలాంటి రోగం నాకు రాదు కదా, ఎలాంటి సమస్యలు ఇబ్బందులు నాకు రావు కదా అని కొన్నిసార్లు ఏం చేస్తా శరీరం లయం చే అంతం చేసుకుని చనిపోతున్న వారు చాలామంది ఉన్నారు. ఈ లోకం విడిచి వెళ్ళిపోతే ఇంకా ఏ బాధ ఉండదు కదా. చాలామంది ఆత్మహత్యలు చేసుకునే వారు ఇలాంటి మనసు కలిగి ఉన్నారు. బ్రదర్, నేను చనిపోతే ఇవన్నీ ఉండవు కదా, ఏడుపు ఉండదు, ఈ బాధలు, రోగం ఎందుకు ఇంత రోగం నన్ను నన్ను కృంగదీస్తుంది, ఈ రోగం వల్ల నేను బాధపడుతున్నాను, ఈ రోగం వల్ల కన్నీరు గారుస్తున్నాను, కాబట్టి చనిపోతే నాకు ఏ బాధ ఉండదు కదా, నేను దేశీ దగ్గర వెళ్తా వెళ్ళొచ్చు కదా అని ఇలాంటి మనసు చాలామంది కలిగి ఉన్నారు ప్రియ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, అపవాదికి నువ్వు చోటు ఇవ్వద్దు అని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఒకటి ప్రియ దేవుని బిడ్డ, నమ్మకత్వంతో నిజంగా నువ్వు ఎప్పుడైతే విశ్వాసంతో దేవుని మాట మీద ఎవరైతే నమ్మకత్వంతో జీవిస్తారో వారి జీవితంలో గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఎన్ని సమస్యలు రాని, ఎలాంటి సమస్యలైనా రాని, దాని గురించి బాధపడొద్దు. మనుషులుగా శరీరంగా శరీరంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి బాధలు, భరించలేని బాధలు ఉన్నాయి. చెప్తున్న నాకు, వింటున్న మీ అందరిలో కూడా ఎన్నో బాధలు, ఎన్నో ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఈరోజు ఉన్నారు. అలాంటి సమస్యలతో ఉన్నా సరే మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో నిజంగా దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే, ఎప్పుడు నీకు సంతోషం అనిపిస్తుంది తెలుసా? ఎప్పుడైతే ఆ సమస్యల నుంచి, ఆ సమస్యలు వచ్చినప్పుడు, ఆ సమస్యలప్పుడు నువ్వు ఎలుగెత్తి ప్రార్థన చేసి దేవుని స్థలంలో మొర్ర పెట్టినప్పుడు, ఆ దేవుడు ఆ మొర్రలు విని దేవుడు జవాబు ఇచ్చినప్పుడు, దేవుడు జవాబు ఇస్తాడు చూడండి, అప్పుడు నీకు సంతోషం కలుగుతుంది. నిజంగా చెప్తున్నాను, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఏ విషయమైనా సరే ప్రార్థన చేసిన వెంటనే జవాబు వస్తుంది చూడండి. ఒకవేళ రోగం కోసం నువ్వు ప్రార్థన చేస్తే రోగం పోతుంది, స్వస్థ పొందు. అప్పుడు ఎంత సంతోషము, హల్లెలూయా, ఎంత ఆనందం. ఎందుకంటే నేను చేసిన ప్రార్థనకు దేవుడు నాకు జవాబిచ్చాడు.
ఈరోజు ప్రియ సంఘమా, ప్రియ సోదరి, నువ్వు చేసిన ప్రార్థన కూడా అలాంటి జవాబు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు తెలుసా? ఎప్పుడైతే నమ్మకంతో నమ్మకత్వంతో ఉంటావో, విశ్వాసంతో దేవుని కొరకు చేస్తావో, దేవుడి నమ్మకాన్ని ఎప్పుడు ఒమ్ము చేసే దేవుడు కాదు ప్రియదేని బిడ్డ. నువ్వు నమ్మకత్వంతో దేవుని కొరకు ఏం చేయాలి? జీవించాలి. నమ్మకత్వంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. చాలామంది బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు. ఒక సిస్టర్ చెప్తుంది సాక్ష్యం, నేను దేవుని మందిరంలో ఒక ఈమెయిల్ పెట్టుకుంటారంట. ఈమెయిల్, నిజంగా ఆ మాట విన్నప్పుడు చాలా సంతోషం. మనం కూడా మెయిల్ పెట్టుకోవాలి. ఎవరికి దేవునికి మెయిల్ పెట్టుకుంటూ ఉంటాం, చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది. మెయిల్ పెడుతుంటారు, వాళ్ళకి లెటర్ రాస్తూ ఉంటారు. ఆఫీసర్స్కి, ఆఫీ వాళ్ళ ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి మెయిల్స్ పెడుతూ ఉంటారు లీవ్ కోసం, వాటి కోసం. మనం కూడా మెయిల్ పెట్టాలి. ఏంటో తెలుసా? ప్రేయర్ కదా. దేవుని సన్నిధిలో ఏ బాధ అయితే మనకుందో ఆ బాధను తీసుకొని మెయిల్ పెట్టాలి. ఎవరికి పెట్టాలి? దేవుడికి పెట్టాలి, అంతే. ఏసైకి పెడితే ఆయన అన్నీ కూడా చేసుకుంటాడు. ప్రియదేని బిడ్డ, అలలు ఒకటి ప్రార్థించేవారు. A prayerful prayerful woman is a powerful woman. ఉమెన్గా మారాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు పవర్ఫుల్ ఉమెన్గా మారాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడు మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఏంటంట? ప్రార్థించే స్త్రీలు ఎలాంటి వారంట? నమ్మకత్వం కలిగిన వారు. నమ్మకంతో, విశ్వాసంతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నా జీవితంలో ఎన్నోసార్లు విశ్వా నమ్మకత్వం నమ్మకంతో దేవునిలో మొరపెట్టిన, విశ్వాసంతో దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు నా మనవులన్నీ ఆలకించాడు. ప్రియదేవుని బిడ్డ, నేను ఖచ్చితంగా చెప్పగలను, నేను ప్రార్థన చేసిన ప్రతిదానికి దేవుడు అనుగ్రహి ప్రతిదానికి దేవుడు సమాధానం ఇచ్చాడు, జవాబిస్తూ ఇప్పటి వరకు సేవలో ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇన్ని సంవత్సరాలు అంతట్లో ప్రతి వాటి కొరకు దేవుడు జవాబిస్తున్నాడు. ఈ సంవత్సరం వాగ్దానం కూడా నాకు అదే. యోహాను సువార్తలో తండ్రి పేరిట మీరు ఏం అడుగుతారో నేను నిశ్చయంగా ఇస్తాను. నిజంగా ఆ వాగ్దానం చూసినప్పుడు నాకు చాలా సంతోషం. నిజంగా ప్రభా నేను ప్రార్థన చేస్తున్నాను, అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాను. శుక్రవారం ఉపవాస ప్రార్థన అనేక మంది కొరకు విజ్ఞాపన చేస్తున్నాం. అయ్యా, నేను చేసిన ప్రతి ప్రార్థనకు మీరు జవాబిస్తున్నందుకు, నాతో నాతో మాట్లాడినందుకు నీకు వందనాలని ఎంతగానో సంతోషించాను. నాకేదో అది కావాలి, ఆస్తులు అంతస్తులు కావాలని ఎప్పుడు కోరుకోలేదు. నేను చేసిన ప్రార్థనకు ఖచ్చితంగా దేవుడు జవాబు ఇవ్వాలి అన్న ఆశ నాలో ఉంది. అందుకే దేవుడు ఆ వాగ్దానం ద్వారా నాకు బయలుపరిచాడు. హల్లెలూయా. ఇక్కడ నమ్మకంతో, నమ్మకత్వంతో, విశ్వాసంతో నువ్వు అడుగు ముందేస్తే ఎలాంటి యెరికో గోడలైనా సరే, ఎలాంటి ఎర్ర సముద్రం లాంటి పరిస్థితులైనా సరే వాటి నుంచి దేవుడు విడుదల చేస్తాడు, వాటి నుంచి తప్పిస్తాడు. ఎలాంటి కాడి మానులైనా, ఎలాంటి బంధకాలైనా ప్రభు ఏం చేస్తాడు తెలుసా? తెంపి వేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రార్థించే స్త్రీలకు ఉండవలసిన గుణం ఏంటో తెలుసా? నమ్మకత్వం. ఈరోజు నమ్మకత్వంతో, నమ్మకంతో, విశ్వాసం ఎంతోమంది స్త్రీలు ప్రార్థిస్తున్నారు కాబట్టి మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు. రెండోదిగా మనం చూసినట్లయితే, రెండోదిగా కన్సిస్టెన్సీ అంటే ఏంటంటే తెలుగులో ఎడతెగకుండా.
ఈరోజు ఎడతెగకుండా ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? ఎడతెగకుండా ఏం చేయాలి? కనిపెట్టుకోవాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నావు సరే, ప్రార్థన చేసి వెళ్ళిపోతావు. కొన్నిసార్లు ఏం చేస్తారు తెలుసా కొంతమంది, కొన్నిసార్లు మనం కూడా, చాలాసార్లు నేను కూడా ప్రార్థన చేస్తాను అంతే, దేవుడు సమ జవాబు ఇవ్వకపోతే ఇంకా వాటిని ఇంకా దేవుని చిత్తం కాదమ్మా ఈ ప్రార్థన అని మనం విడిచిపెడతాం, ఇంకా ప్రార్థన చేయం. కానీ ప్రభు అంటున్నాడు, ఎడతెగక ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఎడతెగక దేవుని సన్నిధిలో నువ్వు మోకరిస్తావో, ఎడతెగక దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేసి జవాబు వచ్చేంత వరకు నువ్వు కనిపెట్టుకుంటావో, అప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రార్థించే స్త్రీలకు ఉండవలసిన గుణం ఏంటో తెలుసా? కేవలం ప్రార్థన చేయడం కాదు కానీ, కేవలం దేవుని సన్నిధిలో మనవి పెట్టడం కాదు కానీ, దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి విజ్ఞాపన చేయడం కాదు కానీ, జవాబు వచ్చేంత వరకు నువ్వు ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవాలి. మీకు చాలామంది స్త్రీలు తెలుసు పరిశుద్ధ గ్రంథంలో. కరోనా నుంచి ఇప్పటి వరకు మనం చెప్పుకుంటూనే ఉన్న అనేక మంది స్త్రీలు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న స్త్రీలు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరి స్త్రీల గురించి మనం ధ్యానించుకుందాం కదా. ఎంతోమంది స్త్రీలు ఎడ అంటే జవాబు వచ్చేంత వరకు వారు ఏం చేస్తున్నారంటే కనిపెట్టి, అది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు చాలామంది అంత ఓర్పు లేదు, అలలు అంత ఓపిక లేదు. ప్రియమైన చాలామందికి ప్రార్థన చేసిన వెంటనే జవాబు రావాలి. నేను ఇప్పుడు ప్రార్థన చేశాను వెంటనే జ కొన్నిసార్లు దేవుడు వెంటనే జవాబు ఇస్తాడు, కొన్నిసార్లు చాలా లేటుగా దేవుడు కూడా ఆలస్యంగా దేవుడు జవా జవాబిస్తాడు. ఏదేమైనా దేవుడి చిత్తంలో ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఏదేమైనా దేవుని ఉద్దేశం అయితే, దేవుని ప్లాన్, దేవుని ప్రణాళిక అయితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. హల్లెలూయా. రెండోదిగా ఎడతెగకుండా ఆ ప్రార్థన, ఏ ప్రార్థన అయితే చేసావో ఆ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు నువ్వు కనిపెట్టుకోవాలి. ప్రియదేవుని బిడ్డ, ఒక వ్యక్తి అంట, ఒక అన్న, ఒక సేవకుడు తన అన్న కోసము పదిహేడు సంవత్సరాలు ప్రార్థన చేశాడు. ఎన్ని సంవత్సరాలు అంట? ఒకే ప్రార్థన. సెవెంటీన్ ఇయర్స్ అతడు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అతను చేసిన ప్రార్థనకు దేవుడు పన్నెండు పదిహేడు సంవత్సరాలు జవాబిచ్చాడు. ఒకవేళ మనే మనం అలాంటి ప్లేస్లో ఉంటే మనం ఏమంటాం? ఓ ఇంకా దేవుడి చిత్తం కాదు, ఇంకా దేవుడు నా ప్రార్థన వినడు, అయిపోయింది నా ప్రార్థన, నా ప్రార్థన దేవుడి దగ్గర పోవట్లేదు, ధూపంగా వెళ్ళట్లేదు కాబట్టి దేవునికి ఇష్టం లేదేమో, దేవుని చిత్తం కాదని ఆపేస్తాం. కానీ ఆ వ్యక్తి ఏం చేస్తాడు? తన అన్న కోసం పదిహేడు సంవత్సరాలు, ఆ వ్యక్తి అంటున్నాడు, సేవకుడు అంటున్నాడు, మా అన్న కోసము పదహారు సంవత్సరాల ప్రార్థ పదహారు సంవత్సరాలు ప్రార్థన చేసి ఉంటే నా ప్రా నా ప్రా ప్రార్థనకు జవాబు రాదేమో అంటే ఎంత ఓపిక కలిగి ప్రార్థన చేస్తాడో ఒకసారి ఆలోచించు.
హల్లెలూయా. ఒకవేళ నేను పదిహేడు సంవత్సరాలు కాకుండా పదహారు సంవత్సరాలు ప్రార్థన చేసింటే నా ప్రార్థనకు జవాబు రాలేదే రాదేమో. నేను ఓపికతో మా అన్న కోసం పదిహేడు సంవత్సరాలు ప్రార్థన చేశాను. కాబట్టి దేవుడు నా ప్రార్థన ఆలకించాడు. అంత అద్భుతమైన సాక్ష్యం ప్రియదే. ఈరోజు ప్రియదే సంగమా, ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతుండే కొన్ని విషయాల కోసం దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాము. ఇమెయిల్ పెట్టావేమో, మెయిల్ పెట్టావేమో. నువ్వు మెయిల్ పెట్టిన నీవు ఆ మెయిల్కి రిప్లై వచ్చేంత వరకు నువ్వు దేవుడు ఏం చేయాలి? కనిపెట్టుకొని ఉండాలి. అలలో నువ్వు పెట్టిన మెయిల్కి ఏం చేయాలి? రిప్లై వచ్చేంత వరకు కనిపెట్టుకుని ఉండాలి. చప్పట్లు కొడితే ప్రభుని కనపరుద్దాం. ఎంతమంది ఆ విధంగా కనిపెట్టుకునే మనసు కలిగి ఉన్నారు? చాలా తక్కువగా ఉన్నారు ప్రియదరు. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. రెండోదిగా కన్సిస్టెంట్, ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థన మాత్రమే కాదు, కానీ ఆ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు. ఈ ఎస్తేరు ప్రార్థన చేయలేదా? పరిశుద్ధ గ్రంథంలో ఇష్టమైన స్త్రీ ఎవరంటే నాకు ఎస్తేరే. ఎస్తేరు ఏం చేసింది? ఆ జ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేసింది. ఉపవాసం ఉండే ప్రార్థన చేసింది. ప్రార్థనలు కూడా చాలా రకాలు ఉన్నాయి. అయితే ఆ ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఆమె చేయడమే కాదు, కానీ తన జ తన ప్రజలు కూడా చెప్పింది, ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ఏం చేశాడు? జవాబిచ్చాడు. రాజు ఎదుట నిలబడ్డానికి శక్తినిచ్చాడు ఆమె. ఎప్పుడైతే ఎస్తేరు రాజు ఎదుట నిలబడిందో, ఎస్తేరును చూడగానే రాజుకు దయ పుట్టెను. హల్లెలూయా. ఏం పుట్టిందంట? దయ పుట్టింది. ఈరోజు నేను చూసిన వెంటనే ఇతరులకు దయ పుట్టాలి. అలాంటి జీవితాన్ని ముఖ్యంగా స్త్రీలకు ఇలాంటి ఇది చాలా ప్రాముఖ్యమైనది. స్త్రీలకు చాలా ఇది ప్రాముఖ్యం. ఏంటో తెలుసా? నిన్ను చూడగానే ఇతరులకు ఏం కావాలి? దయ పుట్టాలి, కనికరం పుట్టాలి, కంపాషన్, కనికరం పుట్టాలి ప్రియదనమాట. అలాంటి జీవితాన్ని ఎట్లా పుడతా దయ? ఎట్లా పుడుతుంది? ఎట్లా అంటే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు ఆ హార్ట్ నీకు వస్తుంది. నేను చూసిన వారందరూ నువ్వు ఏం చేస్తాడు? నిన్ను నేను చూసిన వారందరికీ దయ పుడుతుంది. ఇప్పుడు ఎస్తేరుని చూడగానే రాజుకు దయ పుట్టింది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమ ప్రభు మాట్లాడుతున్నాడు, ఎడతెగకుండా ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ప్రార్థన చేయడం కాదు కానీ నువ్వేం చేయాలంటే దాని కొరకు కనిపెట్టుకొని ఉండాలి. జవాబు వచ్చేంత వరకు ఆయన సన్నిధిలో ఎడతెగకుండా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేని బిడ్డ హిజ్కియా కూడా ప్రార్థన చేశాడు. ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. హిజ్కియాకి ఏమొచ్చింది? రోగం వచ్చింది. రోగం వచ్చింది. అయితే ఆ రోగం వచ్చింది కాబట్టి ఇంకా నేను చనిపోతాను, ఇంకా ఈ కన్నీళ్ళు కార్చు అది ఏం చేయలేదు. కానీ ఏం చేశాడంట? గోడ వైపు తిరిగాడు. ఏం చేశాడు? గోనె పట్టు కట్టుకున్నాడు, బూడిద పూసుకున్నాడు. పూసుకొని గోడ వైపు తిరిగి ఏం చేసి కన్నీరు కారుస్తూ ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. కొన్నిసార్లు మనం ఇలాంటి ప్రార్థన చేయాలి. నీకు రోగం వచ్చిందా, లేకపోతే ఇబ్బందిలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావా, అలాంటి పరిస్థితిలో కొన్నిసార్లు ఇలాంటి ప్రార్థన అవసరం. కన్నీటితో ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు అయ్యా నీ చిత్తమేనా, నీ చిత్తమైతే నన్ను బాగు చేయండి, ఈ కొన్నిసార్లు ఈ ప్రార్థన కూడా చేస్తూ ఉంటారు.
అది కాదు, కొన్నిసార్లు మనం ఈ ప్రార్థన కూడా చేయాలి. కన్నీరు విడుస్తూ ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు ఆ కన్నీటికి జవాబు అనుగ్రహిస్తాడు. కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. హిజ్కియా గోడ వైపు తిరిగి ఏం చేశాడంట? బూడిద అంటే తగ్గించుకున్నాడు, దేవుని సన్నిధిలో తగ్గించుకున్నాడు. ప్రార్థన గోడ వైపు తిరిగి ఏం చేస్తున్నాడు? కన్నీటితో ప్రార్థన చేస్తుంటే దేవుని యొక్క మనసు కరిగిపోయింది. ప్రియమైన బిడ్డ, చనిపోవాల్సిన హిజ్కియా దేవుడు ఎన్ని సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు? పదహైదు సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. నువ్వు కన్నీటి ప్రార్థన నీ ఆయుష్ను పెంచుతుంది. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరద్దాం. హల్లెలూయా. ఏమవుతుంది? నీకు చేసే ప్రార్థన, నువ్వు చేసే కన్నీటి ప్రార్థన నీ ఆయుష్ను పెంచుతుంది. అలా ఈరోజు మనమందరం కూడా ఇలా ఈ ప్రార్థన చేయాలి. మన ఆయుష్ కొరకు, పెరుగుదల కోసం మనం ప్రార్థన చేయాలి. దేవా, నీ చిత్తం ఎన్ని సంవత్సరాలు ఉండాలో అన్ని సంవత్సరాలు పెట్టండి అని కాదు. దేవా, నేను ఈ లోకంలో బ్రతకాలి, నేను బ్రతికి అనేకులకు రక్షించే వ్యక్తిగా నన్ను మార్చండి అయ్యా. ఆయుష్ నాకు ఇవ్వండి, ఆయుష్ను పొడిగించండి. ఆయుష్ని పొడిగించండి. ఎంజాయ్ చేస ఎంజాయ్ చేయడం కోసం కాదు మనం ఆయుష్ని పెంచమని కోరేది. దేవా, నీ రాజ్య వ్యాప్తి కొరకు నేను ప్రయాసపడాలయ్యా. నీ రాజ్య వ్యాప్తి కోసం అనేక మంది ప్రజలను రక్షించే సాధనంగా మార్చండి. అందుకే నా ఆయుష్ని మీరు పొడిగించండి అని ప్రార్థన చేయాలి. ప్రియమైన బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.